బహుజనుల హక్కుల కోసం నిస్వార్థంగా పనిచేసే దాసరి ఉషకు జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ గా అవకాశం కల్పించాలని తెలంగాణ చేనేత ఐక్యవేదిక కార్యనిర్వాహక అధ్యక్షుడు కోమటిపల్లి సదానందం అన్నారు. గురువారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్బులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ చేపట్టిన దీక్ష విజయవంతం చేయడంలో పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన దాసరి ఉషా ప్రధాన పాత్ర పోషించిందన్న ఆయన, బీసీలను ఏకం చేయడంలో ఆమె విశేషమైన కృషి చేసిందన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో IT పూర్తి చేసిన ఉషా లక్షల జీతం గల ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రజాసేవలో తనవంతు పాత్ర పోషిస్తున్నదని వివరించారు. స్వంతంగా ఉపాధి పరిశ్రమలను నెలకొల్పి మహిళలకు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నదని సదానందం వివరించారు. బీసీ జేఏసీ చైర్మన్ గా దాసరి ఉషకు అవకాశం ఇచ్చినట్లయితే బీసీల పక్షాన ఫైర్ బ్రాండుగా ఉద్యమ
నేను తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు. ఈరోజు పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి బీసీ దీని కొరకు మా పద్మశాలి బిడ్డ దాసరి ఉష బీసీ కోసం ఎంతో పాటుపడి ఐటీఐ ఖరగ్పూర్లో బీటెక్ చదువు కోటి రూపాయల జీతాన్ని వదులుకొని ప్రజల కోసం, బీసీల కొరకు సేవలు చేయడం, తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి దాసరి ఉష. అది మామూలు విషయం కాదు. ఏ వాళ్ళు కూడా మన బీసీలల్లా ఎవరు కూడా చేయనట్లాంటి బీసీల కోసం త్యాగం చేసి ఎంతో మందికి చేదోడు వాదోడుగా నిలిచినటువంటి దాసరి ఉష ఈరోజు 87 రోజుల పాటు బీసీల కోసం నిరంతరం దీక్ష చేసినటువంటి ఘనత దాసరి ఉష గారిది. 87 రోజులు కూడా పెద్దపల్లిలో ఉన్న ప్రతి గ్రామం కదిలి గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ బిడ్డలు చైతన్యం కోసం వారి ధైర్యాన్ని నింపారు. 20 కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన బహుజన బిడ్డ కుమారి మాయావతి గారితో ఏర్పాటు చేసిన సభకు వేల సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన జనాలు. ఎందుకంటే మన బీసీల కొరకు, మన బీసీలు కావాలి, మన బీసీల ముందుకెళ్ళాలి. ఇంకా మనం ఎన్ని రోజులు మనం ఇట్లా ఒకరి రెడ్డి రావు కొరకు మనం పాతలాడదామని మన బీసీ కొరకు బీసీల అందరం ముందుకెళ్ళాలనే ఆశ కొద్ది అంత కష్టపడినటువంటి నాయకురాలు. అదేవిధంగా యువకులు మరియు మహిళలు తన వంతుగా చైతన్యం చేసి ముందుకొచ్చి ముందుకు నడిపిస్తున్నటువంటి దాసరి ఉష గారి గ్రామ గ్రామాన వీధి వీధిన బీసీ వాదం కోసం నిరంతరం శ్రమిస్తూ అందరి చైతన్యం చేస్తూ వారి హక్కుల కోసం కొట్లాడినటువంటి దాసరి ఉష కమిటీ పరిశ్రమతో బహుజన మహిళకు ఉపాధి కల్పిస్తూ ఎంతో ముందుకు యువకులకు ఉద్యోగాలు కల్పించారు. నాకు తెలిసిన కాడికి పెద్దపల్లి మా బిల్డింగులనే కోచింగ్ సెంటర్ పెట్టి కనీసం ఒక 100, 150 మందికి జాబులు ఇప్పించింది. ఫ్రీ కోచింగ్ చెప్పి అందులో మా కొడుకు కూడా ఉన్నాడు.
అందులో మా కొడుకు కూడా జాబ్ వచ్చింది. మా బిల్డింగ్నే కోచింగ్ సెంటర్ పెట్టి ప్రతి ఏ ఎమ్మెల్యే ఇయ్యలే, ఏ ఎంపీ మనకు ఉద్యోగాలు ఇప్పియలే, ఫ్రీ కోచింగ్ సెంటర్ పెట్టి. ఈ రోజు దాసరి ఉష ఇప్పించిందంటే చాలా గర్వకారణం. కొన్ని కుటుంబాలే ఆదర్శంగా నిలిచినాయి ఆమెకు. కొన్ని కుటుంబాలు ఈరోజు ఆమెకు ఎంతో రుణపడి ఉన్నారు చాలామంది. 42% రిజర్వేషన్ కోసం పూర్తి సమయం కేటాయించి నిర్లక్ష్యంగా నిరంతరంగా కొట్లాడుతూనే నమ్మకం ఉందని వారు బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ బాధ్యత ఉండవాలనని, భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు విజయవంతం నిర్వహించగలమని నమ్ముతూ వారి సంపూర్ణ మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
జై బీసీ.